హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం కృష్ణ జన్మాష్టమి రోజున ఆ శ్రీకృష్ణ భగవాన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఆయనకి ఇష్టమైన వస్తువులను కొన్ని మనం కొని ఇంట్లోకి తెచ్చుకుంటూ ఉంటాం. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున చిన్ని కృష్ణుణ్ణి పూజిస్తారు. ఈసారి జన్మాష్టమి ఆగస్ట్ 27 మంగళవారం వస్తోంది. ఈ రోజున శ్రీకృష్ణునికి ఆశీస్సులు పొందడానికి ఈ వస్తువులను షాపింగ్ చేయండి. అవి ఆవు లేదా దూడ బొమ్మలు. శ్రీకృష్ణునికి ఆవులు మరియు దూడలంటే చాలా ఇష్టం కదా. అందుకే జన్మాష్టమి రోజున ఆవు లేదా దూడ బొమ్మ లేదా రెండూ కలిసి ఉన్న బొమ్మను కొని గుడిలో ఉంచటం వల్ల సంతానం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక కృష్ణునికి ఇష్టమైన వాటిలో వేణువు ఒకటి. కృష్ణుడికి వేణువుకు గల సంబంధం మనందరికీ తెలిసిందే. అందుకే ఈ రోజున శ్రీకృష్ణునికి వెండి వేణువును నైవేద్యంగా సమర్పించడం వల్ల వారి ఇంట్లో పేదరికం అనేది ఉండదట. ఈ వేణువును మీరు ఎక్కడైతే డబ్బు ఉంచుతారో ఆ స్థానంలో ఉంచటం వల్ల ప్రయోజనకరంగా ఉంటుందట. అలాగే కృష్ణుడికి ఇష్టమైన వాటిలో శంఖం ఒకటి. పురాణాల ప్రకారం శంఖం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు విష్ణువు అవతారమని చెప్తారు. ఈ రోజున శంఖంతో గోపాలుడికి అభిషేకం చేయడం శుభప్రదంగా భావిస్తారు. శంఖం యొక్క ధ్వని మీ ఇంట్లోని ప్రతికూల శక్తిని నాశనం చేస్తుందని నమ్ముతారు. అలాగే కృష్ణుడికి ఇష్టమైన నెమలిపించం. ఈ జన్మాష్టమి రోజున కృష్ణ భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి ఆయనకు ఇష్టమైన వస్తువులు కొంటూ ఉంటారు. అటువంటి వాటిల్లో నెమలిపించం ఒకటి. ఇది శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ రోజున నెమలిపించంను ఇంట్లో ఉంచుకుంటే దుష్టశక్తులు అంతమవుతాయని నమ్ముతారు. అలాగే ఇంటికి ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయట. అంతేనా, మీ జాతకంలో కాలసర్పదోషం కూడా పోతుందట. అలాగే వైజయంతిమాల. ఈ వైజయంతిమాల అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ తన మెడలో వైజయంతిమాలను ధరిస్తాడట. ఈ రోజున వైజయంతిమాలను ఇంటికి తీసుకువస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు.
విన్నారు కదా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.